నమస్తే, నేను ప్రియా. KR5 news వార్తలకు స్వాగతం. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణానికి కొద్ది దూరంలో బొప్పాపూర్ గ్రామానికి చెందిన సుమారు 25 మంది డబుల్ బెడ్రూమ్ బాధితులు తమకు డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇవ్వలేదని కోపాద్రిక్తులై ఓ కాంట్రాక్టర్ తమని తీరని మోసం చేశారంటూ ప్రధాన రహదారిపై రాస్తారోకో చేశారు. కాంట్రాక్టర్ పత్తి లక్ష్మణ్ డబుల్ బెడ్రూమ్ బిల్లులు అనగా ఒక్కొక్కరికి ₹1,00,000కు పైగా బకాయిలున్నాయని, సుమారు 5 సంవత్సరాల నుండి ఇవ్వడం లేదని, చెప్పులు అరిగేలా తిరిగినా తమను మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విసుగు చెందిన తాము ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి దగ్గరకు వెళ్లి కాంట్రాక్ట్ పత్తి లక్ష్మణ్ను పిలిపించగా తమ తప్పును ఒప్పుకొని డబ్బులు ఇస్తా అంటూ ఒప్పుకోవడం జరిగిందన్నారు. మళ్ళీ అక్కడి నుండి తిరిగి రాగానే డబ్బుల కోసం అడగగా డబ్బులు లేవని చేతులెత్తేసి మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డుపై వచ్చే పోయేవారిని చూడడానికి ఇబ్బంది కల్పించకుండా పోలీసులు అన్న మాట ప్రకారం గౌరవంగా అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయం ఎదురుకు వెళ్లి ధర్నా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయానికి గొల్లం వేసి ధర్నా నిర్వహించడం చాలాసేపటి తర్వాత తహసీల్దార్ తారాబాయ్ వచ్చి నచ్చజెప్పి ప్రయత్నం చేశారు. అప్పటికే న్యాయం చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ బాధితులు మాత్రం ఊరుకోలేదు. తలుపులు తీసేందుకు కొంతమంది ప్రయత్నం చేయగా తలుపులు వేసి మళ్లీ గొల్లం వేశారు. చివరికి తహసీల్దార్ తారాబాయికి వినతిపత్రం ఇచ్చి తమకు వారం లోపల న్యాయం చేయాలి అని కోరారు. లేని పక్షంలో విషం తాగి తహసీల్దార్ ఎదుట ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు.
బిల్లులు మాత్రం ఇవ్వకపోతే ఈ వారం రోజులలో ఇవ్వకపోతే మాత్రం అందరు వచ్చి ఆల్రెడీ మందు డబ్బాలు తీసుకొని వచ్చి ఆడి ఇంటి ముంగట పత్తి లక్ష్మణ్ ఇంటి ముంగట సావుడు ఖాయం.
బిల్లు బిల్లు అయినా ఒక ఆయన చచ్చిపోయిండు.
ఉన్న బిల్లులు మా దగ్గర లేనే లేవంటున్నాడు సార్. ఏం చేయాలి చెప్పండి? దయచేసి మా బిల్లులు మాకు ఇప్పించండి.
అంటున్నారు. మేము పెళ్ళాం పిల్లలంతా ఎండ చలికి చేతిలో కొక్కులు రాక పనులు చేసుకుంటూ బతుకుతున్నాం. మీ పెళ్ళాలకు మీ నర్రెలు ఉంచుతారు, పిల్లలకు స్కూల్ తోలేస్తారు.
మంది పిల్లలు
మా పైసలు తిని నువ్వు కుదేరుతా
మేము ఎట్లా బజార్ ఎక్కినామో, ఆడు వాడి పెళ్ళాం పిల్లలు వాళ్ళు కూడా బజార్కి ఎక్కుతారు.
తింటే కలకలాడికి మంచిదే కాదు.
ఇంకా సత్యం కోసం
ఇప్పుడు ఒక రూపాయి లేవంటున్నాడు. మేము ఇంకా ఓలకు అడగాలి ఇక.
పోచారం సార్ ఒప్పుకున్నాడు ఉన్నా ఇస్తా అని. మాకిప్పుడు మేము వస్తే లేవని మొత్తానికి చేతులు లేపుతున్నాడు. సార్ దగ్గర సార్ నేను ఇస్తాను పైన మంగళవారం ఒప్పుకున్నాడు, ఇప్పుడు ఒప్పుకుంటా లేడు.
కుర్మాజ్ కూడా ఎటు పోయారు?
ఏం చేసిండు? ఫోన్ చేసిండని.
రోడ్ల మీద జీతాలు ఇయ్యంగా.
ఒక్క నెల రాకుంటే 5 సంవత్సరాలు అడ్డి కాటి కాకుంటున్నారు.
ఒక్క నెల రాకపోతే
చేయాలా అంతే. మేము మేకలు బలరు అసలు ఎన్ని అమ్ముకున్నామో మాకే లెక్క లేదు. ఇప్పుడు మేము అడ్డీలు కట్టతాను, పిల్లల కాలేజ్ బంద్ చేసి ఈ మేస్త్రి పనికి దోలేస్తున్నాం. వాళ్ళకి అన్నం తినరాకుంటే అన్నం కలిపి పెడుతున్నాం. మాకు ఎంత బాధ అనిపిస్తుంది. మాకు ఇండ్ల బిల్లులు రావాలా? మాకు పొలములు ఉన్న వాళ్ళు పొలాలు అమ్ముకున్నారు, మాకు పొలాలు లేవు.
ఇప్పుడు ఈ బిల్లు ఆ ఇంట్లో ఒక ఇంట్లో లైట్ ఉన్నది, ఒక ఇంట్లో లేదు.
జనవరి అమ్ముకున్నాం,
ఒక ఇంట్లో డోర్లు ఉన్నాయి, ఒక ఇంట్లో లేవు. చిన్న చిన్న పిల్లలు చలిలో అట్లానే వండాడు.
కరెంటు లేదు, కరెంటు లేక ఊగులాడేసుకున్నాం అట్లనే.
కిటికీలకు తలుపులు లేవు, గాలికి
ఇప్పుడు బిల్లు ఉన్నది పత్తి లక్ష్మణ్ దగ్గర.
ఇచ్చిన వాళ్ళు మాకు టీవీలు వేస్తామంటున్నారు బాకులు.
పండలాగొచ్చింది.
మేము ఇచ్చే పైసలు తెచ్చుకున్నంతనే ఇవ్వమంటున్నారు, మేము ఎక్కి ఇవ్వమంటున్నారు.
మాకు ఎన్ని బిల్లులు, మాకు ఎంత వస్తుంది అంతే ఇవ్వాలి. మాకు ఎగస్ట్ ఇచ్చేది లేదు, మాకు అవసరం లేదు.
పేపర్ రాసినట్టే ఉన్నది అంతా డీటెయిల్స్. అంత పెద్ద ఏం లేదు, పెద్ద మన డిస్టిక్ వేరేది కాదు.
ఎందుకు అంటే నువ్వు వచ్చినావు, ఈడ వచ్చి ధర్నా చేసినాను ఎందుకు?
మేము రాసిస్తే
సమస్య ఏందని రాయాలా, దాంట్లో ఎంతమందికి ఏ బెనిఫిషియర్స్కి ఏం ప్రాబ్లం ఉన్నది, ఎవరెవరు బెనిఫిట్ మాకు తెలియదు కదా.
సార్ మేము చూసాం మస్తు, మేమెందుకు చూడలేం? చెత్త కుప్పలు ఎత్తేస్తారు పోయినాం. చూసినాం సార్, మస్తు చూసినాం మేము.
అన్ని రాయాలని రాసిస్తే మనం వెరిఫై చేస్తాం కదా.
మరి రేపు ఎల్లుండి వస్తాం, మళ్ళా పోతాం.
50 రూపాయలు కాదు, 30 రూపాయలు కాదు.
సరే సరే మేడం
చచ్చిపోయిండు.
అది
మనం
మా బాధ ఎవరికి చెప్పుకోవాలా? ఇప్పుడు రాస్తారోకో అంటే అక్కడి నుంచి లేపారు.
అది సఫాయిగా రోడ్ మీద కూర్చుని
కూర్చుంటామే, ఎవరితో చెప్పుకోవాలయ్యా?
కూర్చోకపోతే మోతామా? రాసిస్తాం. ఆయన గ్రామాన్ని టోపీ ఆయన గ్రామాన్ని ఇటు. అది జీతమే కొనుక్కుంటాడేమో.
అది జీతం
ఇస్తాం ఇదంతా అడిగి ఏమనుకున్నాడు కానీ వాడు.
కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళాం సార్, అక్కడ ఇచ్చినాం లెటర్, అన్నీ తెలుసు.
రాసిస్తాం అన్నాం కదా. తొందర బాగానే ఉన్నది అంటే అనొచ్చు.
కాదన్నాడు కాదన్నాడు. అడ్మినిస్ట్రేషన్ ఒక బాసు ఇప్పుడు మేడంకి ఏమన్నారు? మీతో ఏం కాదన్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది చెప్పు? ఒక ఆఫీసర్ దగ్గర వచ్చినావు, ఇప్పుడు ఈడ ఎందుకు వచ్చినావు చెప్పు? ఈడ వచ్చిన ఎందుకు వచ్చినావు?
అవు సార్, ఇవన్నీ పోయినాయి మస్తానే
అది కాదు
మనం మన గోల చెప్పుకోవడానికి వచ్చినామే, అది వేరా. ఇది ఆఫీస్ కూడా వచ్చినా కాబట్టి మేడంకు.